Welcome to S V six news సమగ్ర సమాచార వారి.
పొద్దున్నే.
ఇప్పుడు నేను పెట్టుకున్నా స్విచ్ ఆఫ్.
ఇప్పుడు నీది కూడా పొద్దున కలవలే, ఎన్ని మిస్డ్ కాల్స్ ఉంటాయి చూసుకోను ఒకసారి. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా రాము గారిది?
ఏ నా ఫోన్ అసలు స్విచ్ ఆఫే కాదు. నేను కాకపోతే నెట్ నెట్వర్క్ ఉండదేమో, నెట్వర్క్ కూడా నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు.
నువ్వు చదువుకున్నావా నన్ను? నువ్వు నువ్వు చదువు నువ్వు నువ్వు జర్నలిజం చదివినావా? నువ్వు
నేను చదివినో చదవలేదు, నీకు ఎందుకన్నా? నీకు చెప్పే కావాల్సిన మ్యాటర్ చెప్పినా కదా.
నువ్వు చదివినావో చదవలేదు నీకెందుకు అంటే నా గురించి రాయడానికి నీకు నువ్వు నువ్వు నీకు ఎవడిచ్చిండు హక్కు?
నేను రాయలేదు,
నువ్వు ఎవరు ఫార్వర్డ్ చేయమని, ఏ లంజోడుకు ఫార్వర్డ్ చేయమని చెప్పిండు నిన్ను?
నేను రాయలేదు.
ఎవడు ఎంత ఇచ్చిండు?
రాసిన వాళ్ళని అడగండి అని నెంబర్ గిట్ట ఇచ్చిన నేను.
రాజుగాడు ఎంత ఇచ్చిండు రాత్రి? రాజుగాడు ఎంత ఇస్తే ఫార్వర్డ్ చేసినావు? ఇంకోసారి ఆ జర్నలిస్ట్ పోస్టును జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని నాటకాలు చేస్తే నీ సంగతి చూస్తా బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు?
నువ్వు నా దగ్గర కాదు మాట్లాడు, అర్థమైందా? రా, ఏ నేను చెప్పేది వినవయ్యా?
నువ్వు ఎవ్వరి దగ్గరైనా మాట్లాడితే నా తప్పు లేనప్పుడు నా గురించి రాయడానికి, నా గురించి ఫార్వర్డ్ చేయడానికి నువ్వు ఎవరివి చెప్పు?
నీ నేను చెప్పేది ఏంటవా? నువ్వు నన్ను కాదు మాట్లాడు, నా నన్ను కాదు అనేది. నువ్వు నా ఫోన్ కలిసింది, నా స్విచ్ ఆఫ్ ఉంది అంటే ఎందుకు? స్విచ్ ఆఫ్లో ఏం లేదు నా ఫోను, అర్థమైందా?
ఇప్పుడు నిన్ను నీ గురించి మాట్లాడితే నీకు అంత తీట, అంత అంత లోపల గుంటలు దిగుతుంది.
నువ్వు నన్ను కాదు అనేది, ఓళ్ళు రాసిరాను.
నా ఫోటోని ఎట్లా ఫార్వర్డ్ చేసినావు? నా ఎమ్మెల్యే గారి పేరు కబ్జా చేసిందని ఎట్లా ఫార్వర్డ్ చేసినావు?
నేను ఏం చెప్తున్నా, నేను రాయలేదు అది.
నువ్వు రాయలే, నువ్వు రాయలే, ఎట్లా ఫార్వర్డ్ చేసినావు?
నేను మంచి సమాధానం చెప్తున్నా. నువ్వు నేను రాయలేదు ఆ మ్యాటర్, నేను రాయలేదు. వాళ్ళు ఊరు రాసిరో రాజన్న నన్ను అడుగు, నెంబర్ ఇచ్చినగా,
ఇగో ఇక్కడ ఇన్ను అన్న, ఇక్కడ ఇన్ను.
ఆ నెంబర్ ఇచ్చినగా వాళ్ళని అడుగు నువ్వు.
రాయడం కన్నా రాయడం కన్నా ఫార్వర్డ్ చేయడము ఎంత నేరం తెలుసా నీకు?
సరేనే, ఫార్వర్డ్ చేయడం నేరం, ఎందుకంటే ఓకే నేను ఒప్పుకుంటా. ఇది మా పేపర్ వాళ్ళు రాసిరు కాబట్టి నేను పెట్టేసిన. మా పేపర్ అది ఎవరు రాసిరు, ఆ ఎడిటర్తోని పేపర్ యజమానితోని నువ్వు కొట్లాడి ఆ తర్వాత దాన్ని ఎవరు రాసిడో ఏమన్నా చేయాలి నువ్వు.
ఇప్పుడు ఇదే ఇదే మాట మీ పేపర్ వాళ్ళకి చెప్పు, అందరి చరిత్ర అన్ని బయట పెడతా.
సరే,
నన్ను గెలికిరు కదా, నన్ను గెలికినావు కదా నువ్వు, నీ బ్లాక్మెయిల్ రాజుగాడు ఎవరో గెలికిరు కదా.
అసలు నేను రాయనే రాయలేదన్నా. నీకు ఏ నీ ఏమన్నా అర్థమైందా?
నువ్వు ఇంకోసారి నువ్వు ఇంకోసారి ఇట్లాంటి నాటకాలు చేస్తుంది ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్.
సరే అన్నా, సరే ఇలాంటివి ఇంకోసారి నేను ఇలాంటివి ఏం పెట్టను. ఇప్పుడు ఎవరు రాసిరో ఎవరు రాసిరో వాళ్ళను ఆ పేపర్ మీకు హెడ్, ఆ పేపర్ హెడ్ నెంబర్ ఇచ్చినాగా వాళ్ళతో మాట్లాడండి.
నువ్వు వాళ్ళు ఇద్దరిది స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇద్దరిది స్విచ్ ఆఫ్ వస్తుంది నంబరు.
మరి నేనేం చేయనా? నేను ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా, మాట్లాడలేనా?
నువ్వేం చేయకు, నువ్వేం చేయకు, నువ్వేం చేయకు, నువ్వు నువ్వేం చేయకు.
నీకు నీకు రెస్పాండ్ అయినా కాలేదా నేను చెప్పు.
నీ ప్రతాపము, నీ జర్నలిజము సమాజంలో చాలా అవినీతి జరుగుతుంది, డ్రగ్స్ డ్రగ్స్ పోతుంది, ఏడవర్తి ఆడ అమ్మాయిలను మానభంగాలు చేస్తున్నారు, ఏడవర్తి ఆడ రౌడీజం చేస్తారు.
అవును
వాళ్ళ ముంగడు చూపండి గుట్టల దమ్ముంటే జర్నలిజం. ఒక జర్నలిస్ట్ ఒక లేడీ ఒక ఒక లేడీ జర్నలిస్ట్ మీద చూపించడం దమ్ము, గుట్టల దమ్మన్నారు, దాన్ని జర్నలిజం అన్నారు.
సరే అన్నా, కరెక్టే. కానీ సరే నువ్వు చెప్పింది వాస్తవమే, వాటి మీద గిట్ట రాస్తాంలే. కానీ నేనేమన్నా
మీ ముఖాలకు పెన్ను పట్టుకొని ఒక ఆర్టికల్ రాయండి, ముగ్గురు వేసి ఒక ఆర్టికల్ రాయండి, నేను ఒక సబ్జెక్ట్ చెప్తా రాయండి.
సరే చెప్పన్నా, నేను రాస్తా. వాళ్ళే ముగ్గురు ఎందుకు?
రాయి, ఒక రాయి రాయి. రాబోయే తరాలకు ఇప్పుడున్న తరం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ సబ్జెక్ట్ మీద ఒక ఒక ఆర్టికల్ రాయి,
సరే రాస్తా, రాసి ఈ రెండు మూడు రోజులు నీకు పంపిస్తా.
రాసి నాకు పెట్టు, రాసి నాకు పెట్టు. నీ క్రియేటివిటీ ఏందో నేను చూస్తా, నీ జర్నలిజం ఏందో నేను చూస్తా.
నేను రాస్తా, రాసి ఈ రెండు మూడు రోజులలో నీకు పంపిస్తా, ఓకేనా?
రెండు మూడు రోజులు తీసుకుంటా ఆ టైము.
అరే రా, నాకు టైం ఉండాలా కానీ.
ఈరోజు రాసి మధ్యాహ్నం వరకు పంపి, మధ్యాహ్నం వరకు పంపి నీ జర్నలిజం చూస్తా నేను.
సరే నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినావు, నీకు రెస్పాండ్ అయినా ఎవరెవరు నెంబర్.
ఏమంటున్నా అన్న, నేను ఏమంటున్నా, నీ ఫోటోను నువ్వు బ్లాక్ మెయిలర్ అని, నువ్వు కబ్జా కోరు అని, నువ్వు అదని ఇదని నిన్ను నీ గురించి పెడితే నీ గురించి పెట్టే హక్కు నాకు లేదే.
సరే అన్న అర్థమైంది నేను చెప్పింది నాకు.
నా గురించి పెట్టే హక్కు నీకు ఎవరిచ్చిండు?
అది కరెక్టే, నేను రాయలేదే, నేను ఆ మ్యాటర్ రాయలేదు.
నిజ నిజాలు తెలియకుండా అన్న నేను ఇంకోటిసారి చెప్తున్నా, రాయడం కంటే ఫేక్ వార్తలను ప్రచారం చేయడం చాలా పెద్ద నేరం, నీకు తెలుసా?
సరే ఇప్పుడు అది
ఫోన్ ట్యాపింగ్ కేసు తెలుసా నీకు? ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా సీరియస్ అవుతుంది. ఎందుకు అవుతుంది తెలుసా నీకు? తల తెలియదు తోక తెలియదు జర్నలిస్ట్, ఏం జర్నలిస్ట్ అయినా
ఆ ఫోన్ ట్యాపింగ్ వాళ్ళు మీ బీఆర్ఎస్ వాళ్ళే చేసింది, కానీ మీ టీఆర్ఎస్ కేసీఆరే చేసింది.
అరే నీ అమ్మ ఎవడైనా చేయని, బీఆర్ఎస్ వాడు చేయని, కాంగ్రెస్ వాడు చేయని, బీజేపీ చేయని, ఒకరి స్వేచ్ఛను ఒకరి స్వేచ్ఛను వేరే వాడు హరిస్తే అది ఎంత పెద్ద నేరం తెలుసా నీకు? నా స్వేచ్ఛను హరించారు మీరు.
సరేనే ఓకే, నేను కాదట్లేను. ఇప్పుడు అది ఫార్వర్డ్ చేయడం నా మిస్టేక్ జరిగింది, నేను చెప్తున్నా చెప్తున్నా ఓకే.
ఇంకోసారి చేయకు అట్లాంటివి.
ఇంకోటి
ఇంకోసారి నా వెనకాల రాజుగాడు ఉన్నాడు, బ్లాక్ మెయిలర్ ఉన్నాడు, వాడు ఒక ఐదు వందలు ఇస్తే ఈరోజు నైట్ తాగేస్తా తందనాలు ఆడతా అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు.
సరే ఓకే అన్న, ఇగో ఈ విషయాలు నేను చెప్తున్నా అన్న, నేను చెప్తున్నా అండి, నేను చెప్తున్నానండి.
పనికి మాలిన జర్నలిజం చేస్తే తోలు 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 ఒలిచి పడేస్తాం. ఏమనుకుంటుర్రు? ఎమ్మెల్యే గారి పేరు అంత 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 చులకన అయిపోయినా మీకు ఎమ్మెల్యే అంటే
సరేనే, ఏ ఎమ్మెల్యే అంటే మాకు గౌరవమే, మాకెందుకు చులకనే.
ఏం గౌరవం ఉంది? తొక్క గౌరవం ఉంది నీకు.
సరే కానీ నేను చెప్తున్నానండి, ఆయనతో మాట్లాడండి అన్న, అన్నీ అవసరం లేదు.
నేను మాట్లాడతా, వాళ్ళిద్దరు నాకు తెలుసు.
కానీ మీ ఇద్దరు మీరైతే ఇద్దరితో మాట్లాడండి, ఓకేనా? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను రెస్పాండ్ అయినా నీకు సమాధానం చెప్పినా. నా ఫోన్ అసలు స్విచ్ ఆఫ్ కాలేదు, నువ్వు స్విచ్ ఆఫ్ అయింది అంటున్నావు, కాకపోతే నెట్వర్క్ లేదేమో ఇంట్లో. కానీ
ఇమ్మీడియట్ ఏ గ్రూప్ లో ఇమ్మీడియట్ గా ఏ గ్రూప్ లో పెట్టినా ఇమ్మీడియట్ డిలీట్ చేయి, సారీ అని రాయి.
సరే సరే నేను తీసేస్తలే,
ఇమ్మీడియట్ గా డిలీట్ చేసి సారీ అని రాయి.
నేను తీసేస్తలే, తీసేస్తా కానీ.
తీసేయడం కాదు, ఇట్లా నిజ నిజాలు తెలుసుకోకుండా నేను ఫార్వర్డ్ చేయడం నా జర్నలిజానికి తప్పే అని రాయి.